అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, చాలా మందికి ఒక సందేహం ఉంటుందండి.
యా,
అంటే ఆ భక్తిలో రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటుంది. ఒకళ్ళు ఏంటంటే భక్తి అంటే దేవుడికి పూజలు పునస్కారాలు అన్ని చేసేస్తూ ఉంటారు. ఇంకొకళ్ళు అంటే భక్తి అంటే మనసులో ఉంటే చాలు, చూపించుకోవాల్సిన అవసరం లేదని కొంతమంది అంటారు.
అవునమ్మా.
అసలు ఈ భక్తి ఎలా ఉంటే మనకి ఫలితం వస్తుంది అంటారు?
మీరు అన్నట్టుగా ఫస్ట్ అడిగిన దానికి నేను సమాధానం చెప్పి నేను తర్వాత పూర్తిగా వివరిస్తాను.
సరే.
ఎలా పూజ చేస్తే అసలు ఫస్ట్ దేవుడు ఫలితం ఇస్తాడో కూడా చెప్తాను చాలా క్లియర్గా. ఇప్పుడు మీరు అన్నారు, మీరు అందరిలో ఉన్నటువంటి కామన్ థింకింగ్ని మీరు అడిగారు చెప్పాలంటే క్లియర్గా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఇప్పుడు తల్లి బిడ్డ ఉన్నారు. ఓకే, తల్లి నాకు పిల్లడి మీద అపారమైన ప్రేమ ఉంది కానీ నేను అన్నం పెట్టనండి, నేమి స్నానం పెట్టడం అన్నం పెట్టడం నేను చూసుకోను, కానీ చాలా ప్రేమ ఉంది అంటే ఒప్పుకుంటారా?
లేదు.
అలాగే తల్లిదండ్రుల మీద నాకు చాలా ప్రేమ ఉంది కానీ నేను వాళ్ళకి రూపాయి పెట్టనండి, ఎందుకు ఫుడ్ పెడితేనే ప్రేమ ఉన్నట్ట, నేను పెట్టను కానీ but I have lot of love in my heart అంటే ఒప్పుకుంటావా?
లేదు.
అరే నీ ప్రేమ అంటే నువ్వు చూసుకోవాలరా అంటావు, అవునా?
అవును అవును.
అట్లాగే నీ ప్రేమను వ్యక్తపరుస్తున్నావు, నీ భక్తిని వ్యక్తపరుస్తున్నావు.
ఓకే.
వ్యక్తపరచడం, భక్తి ఉండడం టూ డిఫరెంట్ థింగ్స్. భక్తిని ఉపచారాలు చేసి వ్యక్తపరుస్తున్నాం. ఒక పిల్లడు రాగానే మనం ఏం చేస్తాం, పిల్లని ముద్దు పెట్టుకుంటుంది తల్లి. ఎందుకు ముద్దు పెట్టుకుంటుంది? నీ ప్రేమను వ్యక్తపరుస్తున్నావు పిల్లడి మీద, అవునా కదా?
అవును అవునండి.
అంతేగాని నాకు ప్రేమ ఉందండి నేను ముట్టుకోను అంటే అది ఏం ప్రేమ అవ్వదు కదా.
అవును.
అట్లాగే ఎందుకు వ్యక్తపరుస్తున్నాము? కొంతమంది కోరికతోని. మనకి మహాభారతం ఈ యొక్క భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పాడు, ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధకాములు, జ్ఞానులు, నాలుగు విధములైనటువంటి భక్తులు నన్ను ఆశ్రయిస్తున్నారు. అంటే కొంతమంది ఆర్తితో, జిజ్ఞాసతో, అర్ధకాముల కోసము, జ్ఞానంతో. మనం యాక్చువల్గా వీటిలో ఏది బెస్ట్ అంటే జ్ఞానంతో చేయాలి. ఎలాంటి జ్ఞానంతోని? ఇప్పుడు చూడండి, బాడీ ఉంది, మన బాడీ ఉంది, ఈ కళ్ళు చూస్తున్నాయి, ఈ చెవులు వింటున్నాయి, లోపల డైజెషన్ సిస్టమ్ మొత్తం పనిచేస్తుంది. ఇదంతా ఎట్లా పనిచేస్తుంది అంటే మీకు లలితా సహస్రనామాలు విన్నట్లయితే తెలుస్తుంది చాలా స్పష్టంగా. ఒక్కొక్క చక్రంలో, షట్చక్రాల్లో ఏ ఏ దేవతలు ఉన్నారు, వాళ్ళు ఎలా నడిపిస్తున్నారు అనేటువంటిది. ఎందుకంటే ఇదే ఆర్గన్స్ మనిషి మరి మరణించిన తర్వాత ఎందుకు పనిచేయట్లేదు? ఆర్గన్స్ అన్నీ బాగానే ఉన్నాయిగా, ప్రాణం లేకపోయేసరికి పనిచేయట్లేదు. అంటే ఏంటి, లోపల నీకు తెలియకుండానే ఒక్కొక్క ఇది పనిచేస్తూ ఉంది. నీ ప్రతీది కూడా అనుకుంటున్నావు, ఏదో నేను చేస్తున్నాను, ఏదో నడుస్తున్నాను, ఏదో చూస్తున్నాను, ఏదో మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు. కాదు, లోపల ఆ శక్తి, ఆ పరమాత్మ మనల్ని నడిపిస్తున్నాడు. ఇంకా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి నేను మీకు. మీరు ఉదాహరణకి ఏ కన్యాకుమారికో వెళ్ళారు అనుకుందాం. ఉదాహరణ మీరు ఒక్కరే వెళ్ళారు.
మీ పర్సు పోయింది అక్కడ, మీ మనీ ఎక్కడో సంథింగ్ మిస్ అయిపోయింది, మిమ్మల్ని ఎవరో గుర్తుపట్టారు. చూసేవండి మీరు పలానా యాంకర్ కదా, చాలా టీవీస్లో చూసాను, బాగా యాంకరింగ్ చేస్తారు మీరు పలానా కదా, అవునండి. అరే ఏమిటి ఇక్కడికి వచ్చారు ఏంటంటే ఇట్లా ఇట్లా వచ్చానండి, నా పర్సు పోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నా ఫోన్ కూడా అందులోనే ఉందని. కానీ వెంటనే వాళ్ళు తీసి ఒక ఆవిడ మీకు ఒక ఇరవై వేలు ఇచ్చింది. అయ్యో పర్లేదు మేడం, భలేవారు, మిమ్మల్ని ఎన్ని ఛానల్స్లో చూస్తాం, మీరు వెళ్ళంగా నాకు రిటర్న్ ఇచ్చేసేయండి. మీరు వచ్చేసారు, మీ ఇంటికి మీరు వచ్చేసారు. తర్వాత ఆవిడ మీ ఇంటికి వచ్చింది ఒకరోజు. అప్పుడు మీరు ఎట్లా చూస్తారు ఆవిడని? లైఫ్ లాంగ్ మీరు ఆవిడని గుర్తుపెట్టుకుంటారు.
గుర్తుపెట్టుకుంటాం.
అసలు ముక్కు తెలియదు, ముఖం తెలియదు, నాకు ఒక ఇరవై వేలు ఇచ్చింది జస్ట్ టీవీలో నన్ను చూశాననే దీంతోని. మరి అలాంటప్పుడు ఎవ్రీ సెకండ్ మనకి చేస్తూనే ఉన్నాడు భగవంతుడు, మన యోగక్షేమాలు చూస్తూనే ఉన్నాడు. మరి ఆయనకు మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి?
అవును.
సో పూజ చేయడం అనేటువంటిది కృతజ్ఞతతో చేయాలి. పంచోపచార పూజ, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, ఆఖరిలో హారతిస్తాం. జస్ట్ ఎంతసేపు, పది నిమిషాలు పట్టదు. అంటే నువ్వేం చేస్తున్నావు అంటే కృతజ్ఞత లేనివాడు అయిపోతున్నావు పూజ చేయకపోతే. ఎందుకు పూజ చేయాలంటే నీ కృతజ్ఞత లేకుండా అయిపోతున్నావు అని. మీకు ఎవరైనా మాస్టర్ ఏదైనా నేర్పించారు, ఏదైనా చేశారు, నువ్వు కనీసం చిన్న పెన్ ఇస్తే thanks చెప్తాం అమ్మా మనం. ఓ బ్యాంక్కి వెళ్ళి ఏదో రాస్తున్నాం, అయ్యో పెన్ లేదు అంటే పెన్ ఇవ్వడానికి thanks అంటున్నాం మనం.
అవునండి,
మరి నువ్వు చిన్న పెన్ ఇచ్చిన thanks చెప్తున్నప్పుడు నువ్వెంత కృతజ్ఞతను ఆవిష్కరించాలి ఇక్కడ? అందుకని పూజ చేయాలి.
ఇప్పుడు తెలుస్తుంది.
యా ఎగ్జాక్ట్లీ
కాకపోతే ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు మనకి ఎవరైనా సాయం చేసినా ఏమున్నా కూడా మన కంటికి కనిపిస్తూ ఉంటారు కదా. మరి భగవంతుడు అంటే కంటికి కనిపించడు.
కనిపిస్తూ ఉంటుంది. అన్నీ కంటికి కనబడాలని రూల్ లేదు కదా. గాలి కంటికి కనిపించట్లే కానీ తెలుస్తుంది, సెన్స్కి తెలుస్తుంది. అన్నీ కంటికి కనబడాలని రూల్ లేదు కదా. కొన్ని కంటికి కనబడవు. ఇప్పుడు తరంగాలు ఉన్నాయి, ఫోన్ నుంచి వచ్చే తరంగాలు కంటికి కనబడాలని రూల్ లేదు, కానీ గాల్లో అలాగ మీకు వీడియో వచ్చేస్తుంది, వాయిస్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి. అన్నీ కంటికి కనబడాలని రూల్ లేదు. కంటికి కనబడనటువంటి శక్తులే మనం రూల్ చేయగలుగుతాం. ఎందుకంటే అంత సూక్ష్మంగా ఉండగలగాలి. అంత సూక్ష్మంగా ఉంటేనే అది నడిపించగలుగుతుంది. ఇప్పుడు ఈ బాడీ మొత్తం సెల్స్ యొక్క ఇదే కదా, సెల్ అంత చిన్నగా ఉంటుంది, అసలు కంటికి కనబడిన చాలా చిన్నగా ఉంటుంది.
అవును.
కానీ అవన్నీ కాంబినేషనే ఒక స్ట్రక్చర్ తయారవడానికి కారణం కదా. అలా ఏంటంటే ఇది. అయితే ఇందులో చాలామందికి ఏంటంటే మేము అనేకమైనటువంటి పూజలు చేస్తున్నామని కానీ మాకు ఫలితం రావట్లేదు అంటారు. పూజలు చేయాలా వద్దా, మీరు అన్నట్టుగా ప్రేమ చూపించాలా, లేకపోతే భక్తి ఉంటే సరిపోతుంది కదా, లోపల భక్తి ఉంటే సరిపోతుంది కదా, ఎందుకు వ్యక్తపరచాలని ఒక ఎత్తు అయితే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను ఎన్ని పూజలు చేసినా సరే నాకు ఫలితం రావట్లేదు అనుకునేవారు కొంతమంది ఉన్నారు.
అవును.
ఎందుకు రావు అంటే ఒకటే సింపుల్, మీరు పూజ చేసేటప్పుడు మీ మనసు అక్కడ ఉండట్లేదు, కేవలం కోరిక మాత్రమే ఉంటుంది. అంటే మరి కోరిక ఉండకూడదా? ఎవరిని అడుగుతాం? తల్లిదండ్రులకి ఎలా అయితే మనకి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు కదా, మరి వాళ్ళనే అడగాలి కదా అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళనే అడగాలి, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ నువ్వు ఎలా అడుగుతున్నావు is most important. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చానమ్మా, నాకు టీ ఇచ్చారు, ఏమంటే మీరు షూటింగ్ చేస్తారు కాబట్టి టీ ఇస్తున్నాం అనడానికి వేరు, ఏమండి టీ తాగుతారా అని మర్యాదగా ఇవ్వడం మీరు, అంతే కదమ్మా.
అవును.
ఇప్పుడు మీకైనా కూడా నువ్వు యాంకరింగ్ చేస్తున్నా కూడా నీకు టీ ఇస్తున్నావు అంటే ఇదేంది నాకు టీ లేదా, ఇంటికి వెళ్ళి నేను తాగలేనా, అవునా కదా.
ఆ! అవును.
అలాగే ఒక తల్లి ఉదాహరణకి ఒక అబ్బాయో అమ్మాయో ఫస్ట్ శాలరీ వచ్చింది, మదర్కి ఒక శారీ తీసుకెళ్ళి ఇచ్చి, అమ్మ నువ్వు నాకు రోజు టిఫిను భోజనము నైట్కి ఇవన్నీ పెడుతున్నావు కదా, ఇప్పటి నుంచి నేను నీకు శారీ ఇచ్చాను కాబట్టి నువ్వు ఇంకొంచెం ఎక్స్ట్రాగా నువ్వు నాకు ఫుడ్ చేయాలి, ఇంకొంచెం ఎక్స్ట్రాగా నాకు తీసుకోవాలంటే తల్లి ఏమంటుంది అంటే నువ్వు ఇస్తేనే నేను చేస్తానా, అంటే ఇవ్వకపోతే నేను చేయను అనే ఉద్దేశం, అంటే నన్ను ఎట్లా చూస్తున్నావు, అవునా.
హ్మ్. చేయాలా? చేయకూడదా? అవును.
అలా కాకుండా మనకు ఎప్పటి నుంచో డ్రీమ్, నేను ఎప్పుడైతే సంపాదిస్తానో అప్పుడు నా ఫస్ట్ శాలరీ నీకు ఇవ్వాలని నాకు బాగా కోరిక ఉంది అని ఆనందంతో ఇస్తే ఫీల్ అసలు జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది ఆ తల్లి, అబ్బా అందరికీ చెప్పుకుంటుంది. అలాగే మనం చేసే మిస్టేక్ ఏంటంటే పూజ చేసేటప్పుడు భగవద్గీతలో చాలా స్పష్టంగా చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ, పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను, ఉదకం అంటే నీరు, ఫలాపేక్ష రహితంగా ఎవరైతే సమర్పిస్తున్నారో వాటిని నేను ప్రీతితో స్వీకరిస్తున్నాను.
హ్మ్.
ఎలా స్వీకరిస్తున్నాను? ప్రీతిగా స్వీకరిస్తున్నాను. ఫలాపేక్ష రహితము అంటే నువ్వేమీ ఎక్స్పెక్ట్ చేయకుండా ఇవ్వాలి, నువ్వు నాకు ఎక్స్పెక్ట్ చేస్తూ ఇస్తే అది కరెక్ట్ కాదు. మనం గెస్ట్గా వెళ్తేనే మీరు మా ఇంటి పక్కన ఉంటారు కాబట్టి మాకు ఎప్పుడైనా మీ నుంచి మాకు అవసరం ఉంటుంది కాబట్టి టీ ఇస్తున్నామంటే చండాలంగా ఉంటుంది. అలాంటిది భగవంతుడి దగ్గర కూడా స్వామి నువ్వు నాకు ఇది ఇస్తావు ఇస్తావని నేను నీకు ఇది చేస్తున్నాను, నాకు ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి అడగడానికి స్వామి నువ్వు ఉన్నావు, నా పని నేను చేసుకుంటున్నాను, నువ్వు ఉన్నావనే ధైర్యంతో, నువ్వు ఉన్నావనేటువంటి నమ్మకంతో నా పనులు నేను చేసుకుంటున్నాను స్వామి, నీ అనుగ్రహం కావాలనండి చాలు, నీ అనుగ్రహంతోనే నాకు అంతా నడుస్తుంది, నీ అనుగ్రహం కావాలి. ఒక తల్లి దగ్గరికి వెళ్ళి మనం అమ్మ నువ్వు ఉండడం వల్లే నేను ఎన్ని పనులైనా సరే చక్కబెట్టుకోగలుగుతున్నానమ్మా అంటే చాలు, అంతే కదా.
అవును.
అలాగా ఒక తల్లి భావనతో ఒక పిల్లవాడు, ఒక తల్లి ఒక తల్లి పిల్లవాడిని ఎట్లా చూసుకుంటుంది, అంత కేర్గా మనం గనక చూడగలిగితే, అంటే ఎట్లా అంటే భయంతో కూడిన భక్తి ఉండకూడదు ఎప్పుడు భగవంతుడి దగ్గర. అంటే ఎలా అంటే అయ్యో ఇవాళ పొద్దున్న పూజ చేయలేదు ఏమవుతుందో, భయం అక్కర్లే, బాధ ఉండాలి.
హ్మ్.
అంటే ఎలా అంటే పిల్లవాడికి వాళ్ళ ఉదాహరణకి మీరు క్యారేజీ కడతారు పిల్లడికి, పొద్దున్నే మీరు నిద్ర లేవడం లేట్ అయ్యో ఏదో ఏదో బ్రెడ్ ముక్క ఇచ్చి పంపించేశారు, కానీ మీకు తల్లికి లోపల ఎక్కడో తిరుగుతూ ఉంటుంది, అయ్యో బ్రెడ్ పెట్టాను వాడికి రోజు ఏదో ఒక టిఫిన్ పంపిస్తాను, మంచి క్యారీ చేస్తాను, ఇవాళ వాడికి కడుపు నిండింది లేదో కడుపు నిండో లేదో ఉంటుంది. ఇంటికి రాగానే గబగబా అరే నువ్వు మధ్యాహ్నం ఏం తినలేదురా, నువ్వు ఇది ఫస్ట్ తినంటు.
హ్మ్.
అలాగే దేవుడి విషయంలో కూడా అయ్యో ఈరోజు నేను చక్కెర పొంగల్ పెట్టాల్సిందే అంటే స్వామివారికి నేను ఇది చేసి పెట్టాలనే భావంతో ఉండాలి, నేను ఇలా ఉపచారాలు చేయాలనే భావంతో ఉండాలి. అది కూడా మీరు పూజ ప్రారంభించగానే అమ్మవారు వస్తుందమ్మా అక్కడికి, స్వామి అయితే స్వామి, అమ్మవారు అయితే అమ్మవారు ఖచ్చితంగా వస్తారు అక్కడికి. మీరు చేసే పూజను అలా చూస్తూ ఉంటారు. చేసే విధానంలో మీరు ఏవేవైతే ఉపచారాలు చేస్తుంటారో సరైన విధానంలో చేయట్లేదు, భక్తి శ్రద్ధ నమ్మకము లేదు, ఏదో చేస్తున్నారు, అస్సలు స్వీకరించరు.
హ్మ్.
భక్తి శ్రద్ధతో కనుక మీరు చేసినట్లయితే, భావనతో, అంటే అక్కడ ఉన్నది అమ్మవారు ఉందనే భావనతో కనుక చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ స్వీకరిస్తారు. ఒక చిన్న పిల్లవాడు ఇలా బుడిబుడి అడుగు చేస్తున్న పిల్లవాడు నోట్లో అమ్మ నోట్లో పెడితే ఎంత ముద్దుగా తింటది, అరే వీడు నాకు తినిపిస్తున్నాడు రా అని అట్లా స్వీకరిస్తుంది అమ్మవారు. అది సో అట్లా చేయాలి.
నిజంగానే ఎవరికైతే ఉంటుందో ఏదో చేశాం కదా చెయ్యాలి అన్నట్టుగానే చేసేస్తూ ఉంటామండి.
యా ఎగ్జాక్ట్లీ,
కానీ మీరు చెప్పిన దాన్ని చూస్తుంటే మనలో అంటే మన ఫ్యామిలీ మెంబర్ కదా, మన ఇంటి పెద్ద అన్నట్టుగా అనిపించేటట్టు చాలా చక్కగా తెలియజేశారండి.
మెంబర్ అన్నట్టుగా చేయాలి, పెద్ద అన్నట్టుగా చేయగలగాలి. ఎస్,
ఇప్పటి వరకు ఎవరికైతే అలాంటి ఆలోచన ఉందంటే సో దాన్ని పక్కన పెట్టేసి వీళ్ళు మా వాళ్ళు అనిపించేటట్టుగా దేవుడికి పూజ చేసుకుని మంచి ఫలితాలు పొందుతారు.
యా ఎగ్జాక్ట్లీ.
Thank you so much అండి.
శ్రీమాత్రే నమః.